Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఈ స్టార్స్కి బుద్ధి రాదా అని ఆవేశపడుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, సైన్మా స్టార్స్ అంటే ఆడియన్స్కి యమా క్రేజ్ అని. అందులో కొందరు సైన్మా స్టార్స్ బ్లడ్ బ్యాంక్ అని, I bank అని, క్యాన్సర్ హాస్పిటల్ అని సమాజ సేవ చేస్తూ భారత ప్రభుత్వం తరపున పద్మ అవార్డులు కూడా పొంది మన టాలీవుడ్కి వన్నె తెస్తూ ఉంటే, ఇంకో పక్కన కొందరు స్టార్ హీరోలు కకృతితో అక్రమార్జనలు చేసి టాలీవుడ్ పరువు తీస్తున్నారు కూడా. ఆ మధ్య కింగ్ నాగులు సార్ వ్యవహారం చూశాం కదా. హైదరాబాద్ నడిబొడ్డులో ఒక చెరువును ఆక్రమించి మరీ ఒక కన్వెన్షన్ సెంటర్ కట్టుకొని దాదాపు 15 ఏళ్ల పాటు యథేచ్ఛగా కోట్లు సంపాదించాడు. మొన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి దాన్ని కూల్చేసే వరకు కూడా ఆ అక్రమార్జన్ని దర్జాగా చేశాడు. కారణం దానికి ముందున్న వైఎస్ఆర్తో సాన్నిహిత్యం, ఇంకా ఆ తర్వాత వచ్చిన కేసీఆర్తో అండర్స్టాండింగ్ అన్నమాట. ఒక స్టార్ అయ్యుండి డబ్బులకు లోటు లేకపోయినా కూడా ఇంకా ఇంకా డబ్బు యావతో కింగు నాగులు సార్ ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్ అయ్యాడనే చెప్పాలి అప్పట్లో. ఇక ఇప్పుడు ఇంకో సూపర్ స్టార్ వచ్చాడు ఆ రేస్లోకి. మనకు mahesh babu అన్నయ్య గురించి బాగా తెలుసు కదా. ప్రోడక్ట్ ఏంటే అనేది కాకుండా డబ్బులు ఇత్తనారా లేదా అనేదే ఇంపార్టెంట్ అన్నట్టు చూస్తూ ఉంటాడు. బాధ్యతాయుతమైన స్టార్ అయ్యుండి లిక్కర్ని ప్రమోట్ చెయ్యకూడదు అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా డబ్బు కోసం లిక్కర్ని ప్రమోట్ చేస్తూ ఉంటాడు యథేచ్ఛగా. అంతటితో ఆగకుండా యువతను పెడదోవ పట్టించేలా పాన్ పరాగ్, గుట్కా మట్కా యాడ్స్లో కూడా ఏ మాత్రం షై ఫీల్ అవ్వకుండా నటించి ప్రమోట్ చేస్తూ ఉంటాడు mahesh babu అన్నయ్య. ఒక బాధ్యతాయుత స్టార్ అయిండి ఇలా చేయడం ఒక mahesh babu అన్నయ్యకి చెల్లిందని చెప్పుకోవాలి. ఇక ఇప్పుడు వాటన్నింటినీ దాటి ఏకంగా మనీ లాండరింగ్ కేసులో కూడా నోటీసులు అందుకుని చరిత్ర సృష్టించాడు mahesh babu అన్నయ్య. జనరల్గా బడా బడా కరప్టెడ్ పాలిటీషియన్లు ఇన్వాల్వ్ అయ్యి జైలుకి వెళ్ళొచ్చే మనీ లాండరింగ్ కేసులో mahesh babu అన్నయ్య కూడా నోటీసులు అందుకున్నాడంటే మన టాలీవుడ్ గర్వించదగ్గ విషయమే అన్నమాట. ఇక మ్యాటర్లోకి వెళ్తే సురానా డెవలపర్స్ ఇంకా సూర్య డెవలపర్స్ పైన చెన్నై ఈడీ అధికారులు ఏకకాలంలో 10 చోట్ల సోదాలు నిర్వహించి భారీ ఎత్తున ఫ్రాడ్ జరిగిందని, భారీ మొత్తంలో అక్రమ పద్ధతుల్లో మనీ లాండరింగ్ జరిగిందని గుర్తించారు. ఈ ఫ్రాడ్ కంపెనీలకు mahesh babu అన్నయ్య ఎగేసుకొని యాడ్స్ చేయడం వల్ల అమాయకులు ఎందరో అందులో పెట్టుబడులు పెట్టి మోసపోయారని ఈడీ అధికారులు తెలిపారు. అంతేకాకుండా ఈ కంపెనీలకు చేసిన యాడ్స్ కోసం mahesh babu అన్నయ్య ఏకంగా 6 కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకున్నాడని, అందులో సగం అక్రమ పద్ధతుల్లో విదేశాల నుంచి మనీ లాండరింగ్ ద్వారా పొందాడని అధికారులు సాక్ష్యాధారాలు సేకరించి నోటీసులో పొందుపరిచారు. అలా మనీ లాండరింగ్లో నేరుగా ఇన్వాల్వ్ అయినందుకు ఈడీ అధికారులు mahesh babu అన్నయ్యకు నోటీసులు ఇచ్చి ఈ నెల 27న విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. నిజంగా ఇదంత సిగ్గుచేటు. ఒక పక్క సీనియర్ స్టార్ హీరోలు సేవా కార్యక్రమాలతో పద్మ అవార్డులు పొంది టాలీవుడ్కి గర్వకారణమవుతూ ఉంటే, ఇంకో పక్క ఫేక్ స్టార్లు సెల్ఫ్ పబ్లిసిటీ కోసం అమాయకుల ప్రాణాలు తీసి జైలుకి వెళ్ళి రావడమే కాకుండా ఆర్థిక నేరాల్లో ఈడీ లాంటి సంస్థల చేత నోటీసులు అందుకోవడం సిగ్గుచేటు అని బాగా ఫీల్ అవుతున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇలాంటి వాళ్ళతో పోలిస్తే ఎండోర్స్మెంట్స్కి దూరంగా ఉండే పవన్ కళ్యాణ్, ప్రభాస్లు ఎంతో ఉన్నతమైన వారుగా ఎలివేట్ అవుతున్నారు కామన్ ఆడియన్స్లో. అలాగే తనను సంప్రదించగానే ఎగేసుకొని యాడ్ చేయకుండా ఆ ప్రోడక్ట్ ఏంటి అని చూసి చాలా సెలెక్టివ్గా వెళ్ళే రామ్ చరణ్ కూడా కామన్ ఆడియన్స్లో మంచి ఇంప్రెషన్ కొడుతున్నాడు. అతనితో పాటు తనకు వచ్చిన అరాకొర చిన్న యాడ్స్ అయిన చికెన్ మసాలా యాడ్లు, డోర్ డెలివరీ జెప్టో యాడ్స్తో సంతృప్తి చెందే చిన్న ఎన్టీఆర్ కూడా ఎన్నో రెట్లు బెటర్ ఈ స్టార్స్ కంటే అని కొనియాడుతున్నారు సినిమా మేధావులు సైతం. ఏది ఏమైనప్పటికీ బాలీవుడ్ స్టార్స్ లాగా ఎథిక్స్ లేకుండా డబ్బు కోసం ఎంతకైనా దిగజారే mahesh babu అన్నయ్య లాంటోళ్ళను టాలీవుడ్ ఆడియన్స్ అయితే అస్సలు అప్రిషియేట్ చేయరు అనేది అయితే వాస్తవ నిజం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.